సినిమా రంగంలో అనేక అవమానాలు ఎదుర్కొని రాణించిన సిల్క్ స్మిత, నిర్మాతగా మారి ఓ నటికి జీవితం ఇచ్చింది. ఆమె నిర్మించిన మొదటి సినిమా ఏమిటో మరియు దాని వెనుక ఉన్న కథ ఏమిటో తెలుసుకుందాం. సిల్క్ స్మిత తిండిలేని పరిస్థితి నుంచి అనేక కష్టాలు ఎదుర్కొని, అవమానాలు ఫేస్ చేసి సినిమా రంగంలోకి ఎంట్రీ ఇచ్చింది. డాన్సర్గా మారి వ్యాంప్ రోల్స్తో మెప్పించింది. వ్యాంప్ పాత్రలతోనే ఆమె స్టార్గా ఎదిగింది. స్టార్ హీరోలకు దీటుగా ఇమేజ్ని సొంతం చేసుకుంది. ఈ క్రమంలోనే ఆమె నిర్మాతగా మారి ఓ హీరో భార్యకి లైఫ్ ఇచ్చింది. ఆ కథేంటో చూద్దాం. Silk Smitha items songs, vamps రోల్స్తో బాగా సక్సెస్ అయింది. ఆ జోనర్లో పోటీ ఇచ్చే నటీమణులు పెద్దగా లేకపోవడంతో, కమర్షియల్ సినిమాలకు కావాల్సిన మసాలా సిల్క్ అందిస్తుండటంతో మేకర్స్ ఆమె వెంట పడ్డారు. స్టార్ హీరో సినిమా అయినా సరే, ఆమె తమ మూవీస్లో ఉండాల్సిందే అని పట్టుపట్టి నటింప చేశారు. స్పెషల్ సాంగ్స్ చేయించారు. సినిమా సక్సెస్లో ఆమె పాత్ర చాలా ఉండేదంటే అతిశయోక్తి కాదు. సిల్క్ స్మిత ఉందంటే మాస్ ఆడియన్స్ ఎగబడేవారు. దీంతో వరుస సినిమాలతో క్షణం తీరిక లేకుండా గడిపింది సిల్క్ స్మిత. ప్రతి వారం ఆమె సినిమాలు థియేటర్లో ఉండేవంటే అతిశయోక్తి కాదు. ఇలాంటి టైంలో సిల్క్ స్మిత నిర్మాతగా మారింది. తన అభిరుచిని చాటుకుంది. మొదటి ప్రయత్నంగా ఆమె సమర్పకురాలిగా వ్యవహరించింది. వీర విహారం అనే సినిమాని నిర్మించింది. ఈ చిత్రంలో డిస్కో శాంతికి అవకాశం ఇచ్చింది. ఆమె అప్పటికే చిన్నా చితకా పాత్రలు, డాన్సులు చేస్తూ రాణిస్తుంది. సరైన బ్రేక్ రాలేదు. ఈ క్రమంలో వీర విహారంలో బలమైన పాత్ర అవకాశం కల్పించింది సిల్క్ స్మిత. ఆ మూవీతో డిస్కో శాంతి నెక్స్ లెవల్కి వెళ్ళిందట. అయితే డిస్కో శాంతి అప్పుడప్పుడే ఇండస్ట్రీలోకి వస్తుంది. సిల్క్ స్మిత తిరుగులేని స్టార్గా వెలుగుతుంది. ఆమెని ఆదర్శంగా తీసుకుని ఆమె బాటలో నడించింది డిస్కో శాంతి. అందుకే ఆమెని సిల్క్ స్మిత తన శిష్యురాలిగా భావిస్తుంది. డాన్స్లకు సంబంధించి, వ్యాంపు రోల్స్కి సంబంధించిన మెలకువలను నేర్పించిందట. శాంతికి కూడా సిల్క్ స్మితలా రాణించాలని, ఆమె అంతటి పేరు తెచ్చుకోవాలని తపించింది. ఆ తర్వాత అదే స్థాయిలో మెప్పించింది. కానీ సిల్క్కి వచ్చిన క్రేజ్ డిస్కో శాంతికి రాలేదు. డిస్కో శాంతి నటుడు శ్రీహరితో ప్రేమలో పడింది. వీరిద్దరు ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. శ్రీహరి ఇప్పుడు మన మధ్య లేరు. ఆయన ఒకప్పుడు హీరోగా రాణించారు. అనేక విజయాలు అందుకున్నారు. స్టార్ ఇమేజ్ని సొంతం చేసుకున్న విషయానికి తెలిసిందే. శ్రీహరి మరణంతో డిస్కో శాంతి ఒంటరైపోయింది. ఇప్పుడు ఫ్యామిలీకే పరిమితమయింది. చివరగా, సిల్క్ స్మిత తన సినీ జీవితంలో నిర్మాతగా కూడా రాణించిందని, వీర విహారం సినిమా ద్వారా డిస్కో శాంతికి అవకాశం కల్పించిందని తెలుసుకున్నాం.